కానీ లిక్కర్ కేసు అనేది మీ కెరీర్లో, మీ పార్టీ కెరీర్లో పెద్ద మాయన మచ్చ కదండి.
మా లైఫ్ ప్రజల కోసమే. అస్సలే కాదు. బీజేపీ పార్టీ ఇవాళ మీరు మొత్తం దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బీజేపీ పార్టీ ఎవరెక్కడ దొరికితే వాళ్ళ మీద ఏదో ఒక నెపం నెట్టడం, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ వాళ్ళు చేయడం. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదండి. ఒకసారి ఎగ్జాంపుల్ మీరు చూడండి. ఇలా రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి గారు బెయిల్ మీదనే ఉన్నారు. పక్క రాష్ట్రం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీదనే ఉన్నారు. ఇంకో పక్క రాష్ట్రం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు బెయిల్ మీదనే ఉన్నారు. అక్కడ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారు ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు. హేమంత్ సోరెన్ బెయిల్ మీదనే ఉన్నాడు. మీరు పై నుంచి కింది వరకు చూస్తే నేను బెయిల్ మీదనే ఉన్నా, సోనియా గాంధీ గారు బెయిల్ మీదనే ఉన్నారు, రాహుల్ గాంధీ గారు బెయిల్ మీదనే ఉన్నారు.
kavitha గారు బెయిల్ మీద ఉన్నారు. అవును,
టాప్ టు బాటమ్ ఏ పార్టీ నాయకుడిని చూసినా జైలు బెయిలు అనేటటువంటిది దురదృష్టవశాత్తు భారతదేశ రాజకీయాల్లో నార్మల్ అయిపోయినాయి. కక్ష సాధింపు అనేటటువంటిది ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఇంకో పార్టీ మీద నెపం నెట్టడం అనేది.
మీ అభిమానులే కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, ఇంట్లో పిల్లలే కావచ్చు, మా మదర్ చాలా సిన్సియర్గా ఫైటర్, డాక్టర్ ఆఫ్ ఫైటర్. కానీ లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వడం అనేది మీ పార్టీకి మాయన మచ్చ, మీ కెరీర్కి మాయన మచ్చ.